ఉగం పారే పొలం పారే కోయిరా కదైనా తెలైనా కనులలో. ఏం వాసన వస్తుందా?
రావట్లేదు.
వా, తాజా వాసన.
చూడు ఎలా తిరుగుతున్నావు, బాగుందా?
అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. సో నేను వ్లాగ్ షేర్ చేసుకొని చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య ఇంట్లో వాళ్ళకి కొంచెం హెల్త్ సరిగా లేకపోవడం, సో నేను వీడియోస్ చేయడం అనేది తగ్గించాను. కానీ షార్ట్స్ మాత్రం రెగ్యులర్గా పెడుతున్నానండి. నేను ఇక్కడ మా పిల్లలకైతే రంజాన్ హాలిడేస్ ఇచ్చేసారనమాట. సో ఈ రంజాన్ హాలిడేస్లో వాళ్ళని నేను ఎలా కంట్రోల్ చేస్తాను, వాళ్ళతో నేను ఎలా ఎంగేజ్ అవుతాను, అండ్ హాలిడేస్ అనేసరికి స్క్రీన్ టైం ఎక్కువగా ఉంటుంది పిల్లలకి అని అంటూ అనుకుంటాం కదా, దాన్ని నేను ఎలా తగ్గిస్తాను, సో వాళ్ళ అల్లరిని మనం ఎలా ఎంజాయ్ చేయాలి, సో ఇవన్నీ టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. మంచి పేరెంటింగ్ టిప్స్ అనమాట. అండ్ వాటితో పాటుగా నేను ఈ త్రీ డేస్ నుంచి ఒక్కొక్కటి లాంగ్ వీడియోలో పెడదాము అని చెప్పి షూట్ చేస్తున్నాను. సో ఆ క్లిప్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఏ ఒక్క రోజుది కాదు. సో నేను ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే ఫ్రైడే చేశాను అనమాట. ఆ రోజుది ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. మాకు రంజాన్ సందర్భంగా ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ అయితే ఇచ్చారనమాట. సో అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆయిల్ పోసుకొని అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి స్టవ్ మీద వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే మండి బిర్యానీకి సంబంధించిన పేస్ట్ ఒకటి తీసుకొచ్చారు. అది గ్రీన్ కలర్లో వేసాను కదండి, అది లైట్గా వేసాను, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. అండ్ ఇవన్నీ వేసిన తర్వాత అందులో రైస్ యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసాను. పైన గరం మసాలా పౌడరు అండ్ అలాగే సాల్ట్ కూడా ఒకసారి యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా హై హై ఫ్లేమ్ అయితే బాగుంటుందన్నమాట. సో నాకు చాలా రోజుల నుంచి తినాలి తినాలి ఫ్రైడ్ రైస్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టం. బిర్యానీస్తో బిర్యానీస్ సమ్ టైమ్స్ ఇష్టపడతాం కదా, సో అప్పుడప్పుడు ఇలా ఫ్రైడ్ రైస్లు కూడా ఇష్టపడుతూ ఉంటాము. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదండి. సో అందుకే ఫ్రైడ్ రైస్ తినాలి అని అనిపించి ఇంక ఈరోజు అయితే అది ప్రిపేర్ చేసేసాము. సో నిజంగా టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది. సో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేసాము. అండ్ మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు వ్లాగ్ అనమాట ఇది. సో వాకింగ్కి అయితే ఇక్కడ బయలుదేరిపోతున్నాము మేము.
మేము ఇప్పుడు నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తున్నాం అన్నమాట. సో వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వండుకొని పువ్వు వండుకొని తినేసాడమే. హాలిడేస్ ఇచ్చేసారు అని చెప్పాను కదండి. సో పిల్లలు అయితే పార్క్కి వెళ్ళిపోయారు. సో మేము వేరే వైపుకి వాకింగ్కి అలా వెళ్తున్నాం అనమాట. సో చెప్పాను కదండి, ఈ మధ్యలో మేము ఎగ్జామ్స్ రావడం వల్ల, అంతకుముందు క్లైమేట్ సరిగా బయట లేకపోవడం వల్ల, తర్వాత పిల్లలకి సరిగా బాగోలేకపోవడం వల్ల, ఇలా ఎన్ని డేస్ కలిపి వన్ మంత్ అయిపోతుంది మేము వాకింగ్కి వెళ్ళి. సో వాకింగ్కి వెళ్ళకపోతే అసలు మాకు ఏదో కోల్పోతున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట, నిజంగా చెప్తున్నాను. సో చాలా మిస్ అవుతాము అని అనిపిస్తుంది. సో అందుకే ఇంకెలా అయినా సరే వాకింగ్కి వెళ్ళాలి అని చెప్పి ఈరోజు ఇంకా బయలుదేరిపోయాము. సో మేము వెళ్ళే దగ్గర ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ముందే కవర్ అయితే తెచ్చుకున్నాము, ఫ్లవర్స్ తెంపుకుందాము అని చెప్పేసి. వాకింగ్ చేసే మధ్యలో ఈ ఫ్లవర్స్ కనిపిస్తే ఇక్కడ తెంపుకుంటున్నాము. అండ్ పక్కన చూసారా ఎర్ర గోంగూర విత్తనాలు కూడా ఉన్నాయి. సో కానీ అవి ఇంకా ముదరలేదు, అందుకని అవి అయితే తెంపలేదన్నమాట. ఇది ఈ రెడ్ కలర్లో ఉన్నాయన్నీ కూడా ఎర్ర గోంగూర విత్తనాలే. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. మేము ఎప్పుడూ వెళ్ళని కొత్తగా కొత్త ప్లేస్లో వాకింగ్ అని చెప్పేసి ఇటువైపు వచ్చాం అనమాట. సో ఇటువైపు అయితే చాలా ఉన్నాయి. మేము ఇప్పటికొచ్చి ఇదే ఫస్ట్ టైం ఇటువైపుగా రావడం. సో చాలా బాగా అనిపించింది. బంతి పువ్వులు చూస్తే అబ్బాయి ఎంత ముచ్చటేసిందో. నేను వీటిని ఫ్లవర్స్ కట్ చేస్తూ ఉంటే ఇక్కడ అసలు ఒప్పుకోరంట. మా హస్బెండ్ చాలా భయపడుతున్నారు, ఎందుకు తెంపుతున్నావు, తెంపకూడదు ఇక్కడ వద్దు, ఏం చేసుకుంటావు ఫ్లవర్స్ అన్నీ అని చెప్పేసి అంటున్నారనమాట. ఇక్కడ చూసారా గంటలు అంటారు కదా, సో గంటెన్నులు అంటారు కదా, సో మీకు చాలా మందికి తెలిసే ఉండుంటుంది. సో ఆ గంటెన్నులు కూడా ఉన్నాయి. సో ఎవరో మన ఇండియన్స్ ఏమో చక్కగా విల్లాస్ ముందు చక్కగా వేసుకున్నారు. ఆ వాటిల్లో గింజలు ఉంటాయేమో అనుకున్నాను, కానీ బర్డ్స్ ఎక్కువ ఉంటాయి కదా ఇక్కడ, అవన్నీ తినేసినట్టున్నాయి. గింజలు ఏమేం లేవు, ఉట్టిగా అవి మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ తులసి ఉంటుంది కదండి, అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. బాగున్నాయి స్మెల్,
లావెండర్ స్మెల్ టైప్ వస్తాయి.
స్మెల్ భలే ఉన్నాయి. అవును, యూఏఈలో ఉన్న అన్ని ప్లేస్లు తిరిగి చూడగలమో లేదో కానీ మేము రూయిస్లో ఉన్న అన్ని ప్లేస్లు చూడాలనుకుంటాం. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు వాకింగ్కి వెళ్తూ ఉంటాం అన్నమాట.
రావు, తెంపేకు తెంపేకు తెంపకు.
చూసారా ఇక్కడ మా హస్బెండ్ ఎంత భయపడిపోతున్నారో. ఆ ఫ్లవర్స్ని చూస్తేనా మన చేతులుగా దురదెక్కువ, ఎందుకంటే వాటిని అలా చూస్తూ చూస్తూ వదిలేయలేము. ఇంకా మా హస్బెండ్ ఎందుకు తెంపుతున్నావు, అవి ఏం చేసుకుంటావు, ఆ ఫ్లవర్స్ అన్నీ ఎక్కడ పెడతావు, ఇంక ఇదే మాట అన్నమాట. ఎక్కడ పెట్టుకుంటామండి, తెంపుకోవడం ఒక ఆనందం, తెంపితే మనలో ఒక హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది, అదే ఒక పెద్ద ఆనందంగా భావించి తెంపుతాం. ఈ పెద్దోళ్ళు ఉన్నారే అస్సలు అర్థం చేసుకోరండి బాబు.
పిగ్ అంటారు. పిగ్ అంటే ఏమంటారు, అది అత్తి ఫలం అంటాం కదా మనం, అంజీరా అంజీరా.
అవి.
ఓకే, ఫిగ్. అవును, ఏ ఫిగ్స్ ఏది?
అయ్యో.
ఓకే. ఇదిగోండి తెచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా వేసేసాను అనమాట ఒక ప్లేట్లోని. ఇంకా మొత్తం అన్నీ కూడా వాటర్లో డెకరేట్ చేద్దాము, చక్కగా పెట్టుకోవచ్చు ఇంట్లో అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. నా దగ్గర వెడల్పుగా ఉన్నవి మరీ పెద్దవి ఏం లేవు, ఇలా చిన్న చిన్న బౌల్స్ ఇంట్లో ఉంటే సో వాటిలోనే వేసాను. ఇంకా తెచ్చాం కదా, తెచ్చినవి ఏం చేసుకుంటాము, సో ఇలా ఏదో ఒక డెకరేషన్గా పెట్టుకోవడమే కదా. ఇంకా నేను తెంపేటప్పుడు ఊరికే మా ఆయన తెంపావు కదా వీటిని ఎక్కడో దగ్గర పెట్టకపోతే అప్పుడు చెప్తాను నీ పని అని ఒకటికి పదిసార్లు చెప్తూ ఉన్నారు. సో అందుకే ఇలాగ అన్నిటిలోని ఏ ఉంటాయి అవి ఎక్కడ పడితే అక్కడ ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా వాటర్లో వేసి పెట్టేశాను. అంటే వాటర్లో వేస్తే మనకి ఒక టూ డేస్ త్రీ డేస్ ఫ్రెష్గా ఉంటాయి కదా, సో అందుకని మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో అదొక ఆనందం కదండి, మనం ఏది చేస్తే అందులోనే ఆనందాన్ని వెతుక్కోవాలి. సో ఏదో ఒకటి ఇలా చేస్తూ ఉంటాము, వాటిల్లోనే ఆనందాలు వెతుక్కుంటాము. సో వీటిని అన్నిటిని వాటర్లో వేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర అలాగా పెట్టేశాను అనమాట.
అదొక కేక్ కదా, కేకులు ఉంటుంది.
ఇంకా కట్ చేస్తే Saturday morning vlog. So Saturday morning yesterday పూజ అయితే ఇలాగ చేసుకుంటున్నాం అనమాట. మార్నింగే చక్కగా పిల్లలతో కలిసి కూర్చొని ఈ పూజ అయితే చేసేసుకుంటున్నాము. సేమియా అయితే చేశాను కొంచెం. సో చాలా రోజుల నుంచి స్వీట్ చేయట్లేదు దగ్గులు కారణాలతో అని చెప్పి ఇప్పటికీ ఇంకా తగ్గలేదు. కాకపోతే మా చిన్నోడు అమ్మ సేమియా చెయ్యు సేమియా చెయ్యు అని ఒకటే గోల. సో కిచెన్లోకి వస్తాడు, అక్కడ ప్యాకెట్ కనిపిస్తే చాలు అమ్మ నాకు ఇది చెయ్యు అంటాడు. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం మా చిన్నబ్బాయికి సేమియా అంటే, బాగా ఇష్టంగా తింటాడనమాట. సో అందుకనే ఇంకా మా పూజ అయితే సాటర్డే కదండి, గోవిందనామాలు చదువుకుంటూ ఇలాగా పూజ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. అయితే నేను వ్లాగులో ఈరోజు పిల్లలకి హాలిడేస్ అండి, పిల్లలతో మనం ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఏంటి వాళ్ళు అల్లరి చేయకుండా ఎలా కంట్రోల్ చేయాలి, ముఖ్యంగా స్క్రీన్ టైం ఎలా తగ్గించాలి, సో ఇదే కదా నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను. సో నా వరకు నేనైతే పిల్లలతో ఏ ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తే బెటరు ఈ హాలిడేస్లో అని ఎక్కువగా అనుకుంటూ ఉంటాను. సో పిల్లల అల్లరి అనేది చాలా కామనే ఇంట్లో ఉంటే, కానీ వాళ్ళ అల్లరిని మనం తగ్గించాలి అని అంటే వాళ్ళని ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ చేయాలన్నమాట. సో ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఆ పనిలో పర్ఫెక్ట్ ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అట్ the same time వాటి నుంచి చాలా నేర్చుకుంటూ ఉంటారు. కాకపోతే మనం ఏం చేస్తామంటే, బాబు వీళ్ళు గోల భరించలేము, వీళ్ళ పనులు ఏం చేస్తారు, వీళ్ళు ఇప్పుడు చేసి ఏం చేస్తారులే అని ఇలాంటి కొన్ని కారణాలతో వాళ్ళ వాళ్ళకి మీరేం పని చేయాల్సిన అవసరం లేదులే, కూర్చోండి చదువుకోండి ఎప్పుడు ఇవే చెప్తూ ఉంటాను అనమాట. కాసేపు బుక్ తీయొచ్చు కదా, ఇంకా అంతకే అల్లరి చేస్తున్నారని అంటే టీవీ పెట్టేయడం ఇది చేస్తాం అనమాట. కానీ చిన్న చిన్న పనులు వాళ్ళకి చపాతీ చేయడం, దోశలు వేయడం, బట్టలు ఆరబెట్టడం, సో ఇలా అన్ని పనులు కూడా వాళ్ళకి చెప్తూ ఉండాలి. సో ఇద్దరు ప ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి చెప్పేసి పర్ఫెక్ట్గా నువ్వు ఇలాగే చేసి, బట్టలు అంటే ఇలా ఆరబెట్టాలి, చపాతీ అంటే రౌండ్గానే చేయాలి, దోశ అంటే కరెక్ట్గానే రావాలి అని చెప్పేయకుండా జస్ట్ ఓకే వెయ్యండి అని వాళ్ళకి చెప్తూ, ఈ పని చెయ్యండి అని చెప్తూ, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే మనం పక్కనే ఉండి కోప్పడిపోకుండా ఇది ఒక యాక్టివిటీ లాగా జస్ట్ వాళ్ళకి చెప్పడం, ఈ బట్టల్ని ఇలా కాకుండా ఇలా ఆరబెడితే ఇంకా బాగా ఆరుతాయి అని చెప్పడం, ముడతలు రాకుండా ఉంటాయి అని చెప్పడం. సో అలాగా మనం చెప్తూ వాళ్ళ చేత చేస్తూ ఉంటే వాళ్ళు కూడా బాగా నేర్చుకుంటారనమాట. ఇంకా మనం ఎలా ఆలోచిస్తామంటే బట్టలు ఆరబెట్టమంటాము, సో కానీ ఫస్ట్ టైమే వాళ్ళు పర్ఫెక్ట్గా చేసేయాలి ఒక పనిని అని అనుకుంటాము, అది తప్పు. సో పిల్లల చేత ఎప్పుడూ కూడా జస్ట్ చెప్పాలంతే, వాళ్ళకి ఇలాగే చెయ్యు అని కొన్ని రూల్స్ మాత్రం పెట్టకూడదు మనం. సో రూల్స్ పెడితే వాళ్ళకి ఆ పనిని చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కలగదు. స్ట్రిక్ట్గా మనం వాళ్ళకి ఏదో మొక్కుబడిగా చెప్పినట్టు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఆ చేసే పనిలోని వాళ్ళు ఎంజాయ్ చేయాలి అని అంటే వాళ్ళతో పాటుగా మనం కూడా ఉండి ఒక యాక్టివ్గా ఒక పనిని చేయి చేయించేలాగా మనం ఉండగలగాలి. వాళ్ళతో పాటు మనం కూడా కలిసి చేయగలగాలి, కొంత గైడెన్స్ ఇవ్వాలి. అండ్ అలాగే ఏదో ఒక ఆ గేమ్స్ వాళ్ళతో కలిపి ఆడడం కానివ్వండి, వాళ్ళతో కలిసి కూర్చోవడం కానివ్వండి. సో ఇలా చేయడం వల్ల వాళ్ళ అల్లరి అనేది కొంచెం తగ్గుతుంది. అండ్ స్క్రీన్ టైం కూడా ఎక్కువ పెరగదనమాట. వాళ్ళు అస్తమాను టీవీనే ఏం కోరుకోరు. ఆడుకోవడానికి కాసేపు ఇంట్లో చెత్త చేసినా పర్వాలేదు, ఈ పలానా వస్తువులు ఇచ్చేసి మీరే ఆడుకోండి అని చెప్పడం, మళ్ళీ ఆ తర్వాత దాన్ని వాళ్ళనే క్లీన్ చేయమని చెప్పడం, సో వాళ్ళ పక్కన మనం కూర్చోవడం, సో మనం కూడా స్క్రీన్ అస్తమాను పట్టుకోకుండా కూర్చుకుంటూ ఉంటే వాళ్ళు కూడా యాక్టివ్గా వేరే దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవ్వాలి. ఇంట్లోనే ఉంటున్నారు కదా అని చెప్పేసి ఊరికే టీవీ పెట్టేసి మన పని మనం చేసుకుంటే వాళ్ళు ఎక్కువ టైం దాని మీదే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అలా అని ఇటు మళ్ళీ చదువులో కూడా వెనకబడిపోతారు. కాబట్టి కాసేపు ఏదైనా నేర్పించడం, కాసేపు పిల్లలకి సంబంధించిన స్టోరీస్కి సంబంధించిన టీవీలో అలాంటివి ఏమైనా పెట్టడం. సో నేనైతే ఎక్కువగా ఏమైనా చూడు, ఇప్పుడు కృష్ణుడివి చిన్నప్పటివి ఉంటాయి కదండి, సో శ్రీకృష్ణ లీలలు సంబంధించినవి కానివ్వండి, అదే లిటిల్ కృష్ణ, లిటిల్ హనుమాను కార్టూన్లో వస్తున్నాయి కదా అవి, అండ్ తెనాలి రామకృష్ణ కథలు, అండ్ కొన్ని మూవీస్ పిల్లలకు సంబంధించినవి సర్చ్ చేసి ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాను అనమాట. సో అవి ఇంట్రెస్ట్గా వాళ్ళు చూడడం, ఏదో ఒకటి నేర్చుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి. సో ఇలా మనం పిల్లలతో ఈ హాలిడేస్లో వాళ్ళతో కలిసి మనం కూడా కూర్చొని ఏదైనా గేమ్స్ ఆడడం, ఏదైనా నేర్పించడం, అంటే అది నేర్పించినట్టుగా కాకుండా వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేస్తున్నట్టు ఫీల్ అయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యి వాళ్ళతో కలిసి మనం ఎక్కువగా ఉండాలి. మన పని మనం చేసుకుంటామంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి చూస్తారు, అప్పుడు వాళ్ళు అల్లరి కూడా చేస్తారు. వాళ్ళ పక్కనే మనం ఉంటే అల్లరి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. సో మనం ఏదో టీవీ చూసుకుందాంలే, ఫోన్ చూసుకుందాంలే అని కాకుండా వాళ్ళతో పక్కనే కూర్చోవడం, నేర్పించడం, వాళ్ళతో పాటు పనిచేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే, ఇలాంటి టిప్స్ ఫాలో అయితే హాలిడేస్లో వాళ్ళని ఈజీగా మనం హ్యాండిల్ చేయగలుగుతాము. వాళ్ళు కూడా పెద్దగా అల్లరేమీ కనిపించదు అనమాట. సో కాసేపు టీవీ పెట్టినప్పుడు మీ పని మీరు చేసుకున్నా, మీ పర్సనల్ వర్క్స్ మీరు చేసుకున్నా, మిగతా టైం వాళ్ళతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. కొన్ని కొన్ని యాక్టివిటీస్ వాళ్ళకి ఇవ్వండి. పర్ఫెక్ట్గా చేయాలి అని కాకుండా వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి అబ్జర్వ్ చేయండి. సో వాళ్ళు ఓన్గా వాళ్ళు నేర్చుకున్నప్పుడే వాళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని అంటే మాత్రం వాళ్ళకి నచ్చదనమాట. సో నెమ్మదిగా చెప్పాలి ఒకవేళ మనం చెప్పాలి అని ఏదైనా అనుకుంటే కనుక. సో ఇలా ట్రై చేసి సో చూసారు కదండి, ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే హర్షిత్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.